ఎప్పుడు చేయలే కదా నేను. ఇప్పుడే కాలచోరు అయితే వండినా, ఫస్ట్ టైం వండినా నేనైతే.
మేము అన్నం ఎప్పుడో చేసినా ఇప్పుడు bed.
Hello hi friends, welcome to Uma's kitchen one four three. నేను మీ ఉమా. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నేనైతే ఈరోజు మేక కాళ్ళ కర్రీ చేసి చూపిస్తాను. నేను కూడా ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. ఇది సండే రోజు నైట్ చేసిన వీడియో. మేక కాళ్ళ కర్రీ తినటం వల్ల మన ఎముకలు చాలా బలంగా దృఢంగా అవుతాయి. ఈ అందుకనేసి ఇలా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. చాలా ఈజీగా అయిపోతుంది, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. అందుకనేసి ఒక కుక్కర్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డ టమాటా పండు వేసుకొని కరివేపాకు కొద్దిగా వేసుకొని పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎముకలు బాగా దృఢంగా అవుతాయి. ఇప్పుడు ముప్పై ముప్పై ఐదేళ్ళకి అందరికీ కాళ్ళ నొప్పులు మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి కదా, అందుకే అప్పుడప్పుడు ఇలా మోకాళ్ళ మేక కాళ్ళ కర్రీ కానీ లేకపోతే సూప్ కానీ తాగటం వల్ల ఎముకలు చాలా గట్టిగా దృఢంగా అవుతాయి. అందుకనేసి అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉండండి. ఇప్పుడైతే మేక కాళ్ళను అయితే వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ముందుగా వాష్ చేసుకోవాలి మేక కాళ్ళను, ఉప్పు పసుపు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే మేక కాళ్ళను అయితే కుక్కర్లో వేసినాం కదా, ఒక ఫైవ్ మినిట్ టెన్ మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేశాను. ఇప్పుడు చూడండి, అందులో నుండి వాటర్ అయితే వచ్చేస్తాయి కొద్ది కొద్దిగా. తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుంది కర్రీ అయితే. చాలా బాగా వచ్చింది అసలు టేస్టీగా. నేను కూడా ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం చేస్తున్నా, కానీ చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే బాగా కలుపుకోవాలి, అల్లం పేస్ట్ కూడా వేసుకొని. ఇప్పుడు ఇందులోనే కారము కొబ్బరి అన్నీ వేసుకోవాలి. పసుపు ఉప్పు అయితే ముందే వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొబ్బరి కారం అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. ధనియాల పొడి వేసుకునేటోళ్ళు వేసుకోవచ్చు, నేనైతే ధనియాల పొడి ఎక్కువగా వాడను. మటన్ మసాలా అయితే వేసుకుంటున్నాను. మటన్ మసాలా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే, ఈజీగా అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడైతే కొన్ని వాటర్ పోసుకొని మూత పెట్టేసేయాలి. వాటర్ అయితే ఎక్కువ పడతాయి, ఎందుకనే ఎందుకంటే ముక్క బాగా మెత్తగా ఉడకాలి కాబట్టి. ఇప్పుడు అందులో కొద్దిగా ఒకటి ఒక్క వేసుకుంటే మెత్తగా బాగా ఉడికిపోతుంది. ఇదిగోండి, ఒక టెన్ విజిల్స్ వచ్చేంత వరకు బాగా పెట్టుకోవాలి. నేనైతే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ విజిల్స్ దాకా పెట్టినాను, బాగా మెత్తగా కావాలనేసి. ఇప్పుడైతే వేడి వేడి మేక కాళ్ళు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఎంత బాగుంది కదా. మేమైతే ఇప్పుడు టేస్ట్ చేస్తాం చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మేము కూడా ఫస్ట్ టైం చేసినాం కానీ చాలా బాగా వచ్చింది. మా పిల్లలు ఇద్దరు తినేసి ఇప్పుడు మేము తింటున్నాం. బాగుందా?
కర్రీ బాగుందా బా?
సూపర్ ఉంది. మ్మ్.
ఎప్పుడు చేయలే కదా నేను.
మ్మ్.
With bread.
Bread bread
Bread bread bread. See bread.
మెత్తగా ఉడికింది కదా.
మంచిగా ఉడికింది.
And bad boy.
hmm.
ఇప్పుడే కాలచోరు అయితే వండినా, ఫస్ట్ టైం వండినా నేనైతే.
మేము అన్నం ఎప్పుడో చేసినా, ఇప్పుడు బెడ్.
ఈ బ్రెడ్లకు బాగుంటుంది అంటే మా ఆయన తింటున్నాం, బాగుంది, బాగా వచ్చింది. చేపలు చీ చేపల పులుసు అంటున్నా, కాలచోరువా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.